ఎగ్జిట్ పోల్స్ వాస్తవాలని అంటే శాస్త్రీయమైన ఎగ్జిట్ పోల్స్ నడిపితే నేను అంగీకరిస్తాను.
హ్మ్.
దగ్గర దగ్గర అయ్యో చేయొచ్చు, సర్వే సర్వే శాంపిల్ సర్వే అంటారు.
హ్మ్.
వీళ్ళు ఇక్కడ కూర్చుని కంప్యూటర్లో తీసుకుని వార్తాపత్రికలో వార్తలు చూసుకుని టీవీ డిబేట్లు చూసుకుని పల్స్ అదే అనుకుని
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్య మీడియాలో ఎంత తిరుగుతుంది. నిన్న ఉత్తరాంధ్రలో జ వైసీపీకి అనుకూల వాతావరణం ఉంది అని ఎవరో మాట్లాడారట.
హ్మ్.
ఇవే సర్వేలు అన్నారు కదా, వ్యాఖ్యానాలు, పోస్ట్ పోల్ వ్యాఖ్యానాలు.
హ్మ్. హ్మ్.
ఒక టీవీ, తెలుగు టీవీలో అది పెద్ద అంశం అది.
హ్మ్.
కాబట్టి ఆశ్చర్యపోయే విషయం, అక్కడ ఉత్తరాంధ్రలో ఫలానా పార్టీకి అనుకూలంగా ఉందిట వాతావరణం ఉంది ఉందని చెప్పుకుంటున్నారు వీళ్ళు, విశ్లేషించుకుంటున్నారు.
హ్మ్. ఉందిట. హ్మ్.
ఉంది అనేసి వచ్చేసారు నిర్ణయానికి. కంగ్రాచులేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారి కంగ్రాచులేషన్స్. కానీ ఇవన్నీ ఏమిటండి ఇష్టం వచ్చినట్టు ధోరణులు ఇవి అన్నారు. ఎవరి ఇష్టం వాళ్ళు చెప్పుకుంటారు.
హ్మ్.
మా అబ్బాయి ఇంటర్మీడియట్ పరీక్ష రాశాడు, హండ్రెడ్ మార్క్స్ వస్తాయా, ఫస్ట్ గ్రేడ్లో వేస్ అవుతాడని చెప్పుకుంటాడు అండి. బాగా చదివాడు కాబట్టి వాడు చెప్పుకుంటాడు.
హ్మ్.
కుర్రాడి మీద వాడు చెప్పాడు, ఎలా రాసా బాగా బాగా రాసాడని చెప్తాడు.
హ్మ్.
పోయింది అనుకోండి, వాడిని ఎవరు షూట్ చేసేస్తారా? చేయరు కదా.
హ్మ్.
ప్రజల తీర్పు పెట్టెల్లో భద్రంగా ఉంది.
<laughs> సో, అదెవరు చూడలేరంటారు.
ఎలా చూస్తారు?
హ్మ్.
ఇలా ఎగరేసి ఇలా అని హెడ్ టైల్ హెడ్ హెడ్ అయితే మేము
అనుకోవడమే తప్ప.
తప్పే.
హ్మ్. అయితే ఓట్లు అయిపోయిన తర్వాత అంటే మే పదమూడు తర్వాత అటు వైసీపీ నుంచి జగ జగన్మోహన్ రెడ్డి గారు లండన్‌లో ఉన్నప్పటికీ ఒక ఆయనకు బాగా అత్యంత సన్నిహితంగా ఉన్న మంత్రులతోటి అలాగే సర్వేలు జ జరిపిన తర్వాత ఖచ్చితంగా మనమే అధికారంలోకి వస్తున్నాము అని ఒక భరోసాగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా సర్వేలు చేయించి ఈసారి అధికారంలోకి వస్తుంది మనమే. సో ఈ ఇద్దరి వ్యాఖ్యలు కనుక చూసినట్లయితే ఎలా తీసుకోవచ్చు? అంటే అంత పర్ఫెక్ట్గా వీళ్ళు ఎలా చెప్పగలిగారు అని?
అదే చెప్పవచ్చు పర్ఫెక్ట్గా. అదే చంద్రబాబు నాయుడు పర్ఫెక్ట్గా చెప్పడం అందివేశం చెయ్యి. రెండు వేల నాలుగులో ఒక సంవత్సరం
మీరు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కానీ నేను ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా అడిగాను.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి మధ్య వచ్చాడండి. రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గాడు.
హ్మ్.
అతను అతను చెప్పే ముందు సుదీర్ఘమైన రాజకీయ సీనియారిటీ ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి, నేను రాజకీయాల్లోకి నాకు ప్రజాజీవనంలో అప్పుడప్పుడు వస్తున్నప్పుడు ఈయన కంటెస్ట్ చేశాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనూ ఎప్పుడో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడే నేను చూ చూస్తున్నాను రాజకీయాలు, ప్రజా రాజకీయాలు ఎమర్జెన్సీ తర్వాత.
హ్మ్.
కాబట్టి ఆయన పెద్దతనం, ఆయనకి మన ప్రియారిటీ ఇవ్వాలి మాట్లాడుకునేప్పుడు.
హ్మ్.
రెండు వేల నాలుగులో అసెంబ్లీని రద్దు చేసి ముందస్తు ఎన్నికలకి వెళ్ళింది ఎవరండి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నారు? ఇప్పుడు ఎన్నికలు పెట్టేస్తే ఖచ్చితంగా నెగ్గేస్తాం, అలిపిరి అలిపిరి సంఘటన కాబట్టి ఇప్పుడే సానుభూతి ఉంది, బ్రహ్మాండంగా సానుభూతి, కాబట్టి ఎన్నికలు పెట్టేద్దాం అంచేత వెంటనే ఈయన ఇరవై నాలుగు మంది ఎంపీల మీద ఆధారపడి అక్కడ వాజ్పేయి గారు ప్రభుత్వం నడుపుతున్నారు.
సంఘటన. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకు కూడా కోరబెట్టారు, మీరు నేను ఇక్కడ అసెంబ్లీ రద్దు చేస్తున్నాను, మీరు పార్లమెంట్ రద్దు చేసేయండి అని.
హ్మ్.
రద్దు చేయకపోతే ఇరవై నాలుగు మంది ఎంపీలు అయినా. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలకు ఒకేసారి వెళ్తే వాజ్పేయి గారు ఫోటో పెట్టుకుని చారిష్ మొత్తం గట్టెక్కేచ్చు. ఇప్పుడు మోడీ గారు ఫోటో పెట్టుకుని గట్టెక్కేద్దాం అనుకున్నట్టుగా అప్పుడు కూడా ఆయన ఫోటో పెట్టేసేస్తే ఆయన్ని ఓడించేసాడు, ఈయన ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగులో ముందస్తు ఎన్నికలకు వెళ్ళాడు కదండి.
హ్మ్.
మరి అంత భరోసా, ఎంత భరోసా, ఎంత విశ్వాసం, ఎంత కాన్ఫిడెన్స్ ఉండి ఎంతమంది ఆయనకి సమర్థిస్తే వెళ్ళదు ఎన్నికలు పర్లేదు, మనమే అంత మనమే ముందులో ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా రాజశేఖర రెడ్డి అప్పుడు ఇంకా పాదయాత్రలో ఉన్నాడు ఆయన.
అవును.
కాంగ్రెస్లో కొడుకు చచ్చిపోతారు ఎవరు ముఖ్యమంత్రి అని.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు ఆయన అంచనా ఎందుకు తప్పే,
హ్మ్.
ఇప్పుడు ఎందుకు రైట్ అవుతాయి అనుకుంటున్నారు.
కానీ అంటే అప్పటికి ఇప్పుడు పరిస్థితులు మారిండొచ్చు కదా! ఇప్పుడు మీ మీ అనాలిసిస్ ప్రకారమే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పరిస్థితులు మారిండొచ్చు కదా! అప్పటికి ఇప్పటికి.
అప్పటికిప్పుడు పరిస్థితులు మారి అప్పుడు జనం అంచనాలు దొరికేవారు కాదు, ఇప్పుడు దొరుకుతున్నారంటారు.
హ్మ్. <laughs> ఆ!
అది కదా మీ ఉద్దేశం.
<laughs>
ఇప్పుడు డబ్బు విచిత్రరీతంగా ప్రభావం చూపుతాం.
సార్ ఇప్పుడు డబ్బు ప్రభావం అన్నారు కదా! ఈ ఇప్పుడు మొన్న ఆహ్, ప్రతి ఎలక్షన్స్‌లో జరిగేదే అది. అంటే ఓటుకి ఇదొస్తుంది, ఇదొస్తుంది, ఇది అని ఒకటి. సో, అది ఇంకా ఇంకా ఖచ్చితంగా మాట్లాడుకోవాలనుకుంటే మీ ఇంట్లో ఎన్ని ఓట్లున్నాయి? ఒక నాలుగు ఓట్లు, నాలుగు మూడు ప పన్నెండను, లేకపోతే నాలుగు ఐదు ఇరవై అను. ఇలా ఇటు వైసీపీ వాళ్ళు ఈసారి, అటు టీడీపీ వాళ్ళు కావచ్చు, కూటమి. సో, ఓటుకి నోటు పంచారు. కానీ వాళ్ళు ఎవరు ఓటేయాలో వాళ్ళకే వేశారు అనేది ఒకటి ఒక చర్చ. సో, నిజంగా అట్లాగే ఓటుకి నోటు పంచారా? సో, పంచిన వాళ్ళు నిజాయితీగా ఓటు వేస్తారంటారా?
వాళ్ళ ఆత్మప్రబోధం ప్రకారం వాళ్ళు కూడా వేస్తారు, ఆత్మహత్యం చేసుకోరు.
హ్మ్.
ఇక్కడ రాజకీయాలు, భారతదేశంలో రాజకీయాలు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అవినీతి నేరమయమైపోయాయి.
హ్మ్. హ్మ్.
ఎంత ఉత్తముడైనా సరే డబ్బులు పుచ్చుకోవట్లేదంటే వీడు మనకి ఏడు,
హ్మ్.
రేపొద్దున ఓడిపోయే ఇతను అగో ఆడు ఆ సుబ్బారావు కుటుంబం లేదు, వెంకటరావు కుటుంబం లేదు, ఆ సత్యనారాయణ కుటుంబం లేదు, కక్ష పెట్టేసిన వాళ్ళని హింసించేస్తారు, టార్గెట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత ఇద్దరి దగ్గర నుంచి డబ్బులు పుచ్చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎవరికి వేస్తారో తెలియదు. మనం నువ్వు వాళ్ళ దగ్గర పుచ్చుకున్నావు కదా, వాళ్ళు ఇచ్చారు కదా అని ఇప్పుడు వెళ్ళి వెళ్ళిపోతే వాడికి వేసేస్తాడు మనకి ఏడు.
ఆ భయం ఉంటుంది. ఖచ్చితంగా. అందుకని వాళ్ళు రెండు వేలు ఇస్తే మనం మూడు వేలు ఇద్దాం.
ఇద్దరికి ఇద్దరు ఇచ్చేద్దాం.
హ్మ్.
ఎందుకు ఇద్దరు ఇచ్చేద్దాం? న్యూట్రల్ అయిపోతుంది. ఆడు స్పెషల్ కాదు, మనం స్పెషల్ కాదు, న్యూట్రల్.
అంతే.
ఇప్పుడు మనం మన స్నేహితులతో వాళ్ళు చెబుతూ జాగ్రత్త పెట్టుకొని వాడికి ఇస్తాడు తీసుకో, పర్లేదు, ఓటు మాత్రం మాకే అని వాడు చెప్తాడు, వీడు చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా చూడలేదండి నేను నిజంగా. ఎప్పుడు డబ్బులు పంచడం నేను చూడలేదు.
హ్మ్.
పంచితే చూద్దాం అనిపిస్తుంది నాకు. డబ్బులు వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అన్నీ చెప్పుకుంటారు.
<laughs> హ్మ్.
అర్బన్ ఏరియాస్లో ఇచ్చారట డబ్బులు, పూర్వం రూరల్ ఏరియాస్ ఇచ్చేవారు, వర్కింగ్ కమ్యూనిటీ దగ్గర ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇస్తున్నట్టు డబ్బులు ఏమిటో.
హ్మ్.
గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ అంత దౌర్భాగ్యమే. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీలు పట్టభద్రులు,
హుహు. ఓటు ఒక ఓటు ప్రభావం అంత ఉంటుంది సార్ కదా మరి.
పట్టభద్రుల నియోజకవర్గం.
<laughs> హ్మ్.
కౌన్సిల్ అంటే ఏమిటండి అర్థం? పెద్దల సభ.
హ్మ్.
కౌన్సిల్ అంటే ఏమిటి తెలుసా? శాసనసభలో చేసిన చట్టం ఏదైనా ఇక్కడికి వస్తే వీళ్ళు సలహా ఇస్తారు వాళ్ళకి.
హ్మ్.
రాజ్యసభ, శాసన శాసన మండలి పెర్మనెంట్గా ఉండే హౌస్లు అవి.
సహజమని. <clears throat> అవును.
అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ ఏంటో తెలుసా మీకు? ఎమ్మెల్యే కన్నా పై ప్రోటోకాల్.
హ్మ్.
శిలాఫలకం మీద పేర్లు రాయాలంటే ఎమ్మెల్సీ పేరు ముందు రాసి తర్వాత ఎమ్మెల్యే పేరు రాస్తారు.
హ్మ్.
ఎంచేత పెద్దల సభ.
హ్మ్.
అక్కడ డబ్బులు ఇవ్వడం ఏంటి ఓట్లకి?
హ్మ్.
అయిపోయింది. విన్నది నే విన్నది.
హ్మ్.
కాబట్టి అవి ఎన్నికల్లో ధన ప్రభావం చాలా జరిగింది. ఎలా జరిగింది, ఎలా నడిచింది మధ్య మరి ఎందుకు పట్టుకున్నప్పుడు ధన ప్రభావం లేదని వాళ్ళు చెప్తారండి.
హ్మ్.
దారి కాసి పట్టుకుంటే కోట్ల కోట్ల రూపాయలు సీజీ చేశారు.
హ్మ్.
ఒకడేమో చొక్కాకు జేబు కుట్టించేసుకున్నాడు, ఆ చుట్టూ ఈ చుట్టూ ఈ చుట్టూ ప్యాంట్లకి కాళ్ళ దాకా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నాడు.
హ్మ్.
ఈ మూటలు కట్టేసే డబ్బులన్నీ కాళ్ళకి చేతులకి పొట్టకి నడ్డికి వెనక్కి వాడు వెళ్తున్నాడు డబ్బులు తీసుకుని
హ్మ్. హ్మ్.
పట్టుకున్నారు తెలుసు కదా. కాబట్టి ధన ప్రభావం ఉంది కాబట్టి చూద్దాం దాని సంగతి ఎలా ఉంటుందో.
హ్మ్.
ఇది న్యూట్రల్ చేద్దాం అని అనుకుని ఇద్దరు మంచి ఉంటారని, అందరూ మంచి ఉంటారు.
అంతేనంట. హ్మ్.